ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జ్యేష్ఠ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ నెలలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్లో మూడవ నెల జ్యేష్ఠ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూన్ ఏడవ తేదీన ప్రారంభమై జూలై ఐదవ తేదీన ముగుస్తుంది. మండుటెండలు, తొలకరి జల్లులు కలగలిసిన మాసం జ్యేష్ఠం. పేరులో జ్యేష్ఠం అనగా పెద్ద కలిగిన మాసం ఇది. ఈ నెలలో బ్రహ్మదేవుని అర్చిస్తే శీఘ్రంగా సత్ఫలితాలు పొందవచ్చునని చెబుతారు. గ్రీష్మతాపం హెచ్చుగా ఉండే నెల ఇది. ఈ కాలంలో మనుషులు, జీవజాలమంతా దాహార్తితో అలమటిస్తుంటుంది. కాబట్టి నీటిని దానం చేయడం చాలా పుణ్యంగా మరియు ఫలవంతంగా పరిగణిస్తారు. ఈ కారణంగా జ్యేష్ఠ మాసంలో బహిరంగ ప్రదేశంలో శారీరక శ్రమ చేసే వారందరికీ నీరు అందించాలి. జంతువులు మరియు పక్షులకు కూడా నీరు ఇవ్వాలి. అందుకే జ్యేష్ఠమాసంలో జలదానాన్ని విశేషంగా చేయమని నిర్దేశించారు. మన పూర్వీకులు విధిగా చలివేంద్రాలు నెలకొల్పడం, పశుపక్షాదుల కోసం నీటి తొట్టెలు, ముంతలు ఏర్పాటు చేయమని సూచించారు. నీటి విలువ అనుభవపూర్వకంగా తెలియడం కోసమే ఈ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని నిర్జల ఏకాదశిగా జరుపుకుంటారు. నిర్జల ఏకాదశి నాడు మంచి నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. జ్యేష్ఠమాసం మొదలు పది రోజులు దీక్షగా నదీ స్నానాలు ఆచరించే సాంప్రదాయం ఉంది. శుక్ల దశమిని దశ పాపహర దశమి అంటారు. ఈ రోజు నది స్నానం చేసే దశవిధ పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు వట సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. యమధర్మరాజును ఎదిరించి పతి ప్రాణాలు దక్కించుకున్న సతీ సావిత్రిని ఆదర్శంగా తీసుకొని సౌభాగ్యం కోసము సుమంగళిలు గౌరీదేవిని అర్చిస్తారు. అదే రోజు రైతులు ఎంతో ప్రియమైన ఏరువాక పౌర్ణమిని చేసుకుంటారు. ఈ సందర్భంగా రైతులు సాగులో సాయం చేసే ఎడ్లను, నాగలి, కొర్రు వంటి వ్యవసాయ ఉపకరణాలను అలంకరించి వర్షాలకు స్వాగతం పలుకుతారు. జ్యేష్ఠమాసంలో చేయకూడని పనులు. పంచాంగం ప్రకారము జ్యేష్ఠమాసంలో పగటిపూట నిద్రపోకూడదు. ఇలా చేయడం వల్ల అనేక రకాల జబ్బులు వస్తాయి. జ్యేష్ఠమాసంలో కారంగా ఉండే ఆహారాన్ని, వెల్లుల్లి మరియు ఆవాలు కాకుండా మీ శరీరానికి వేడి చేసే ఆహారాన్ని తీసుకోకుండా ఉండాలి. జ్యేష్ఠమాసంలో బెండకాయ తినడం కూడా మానుకోవాలి. ఎందుకంటే దీన్ని తినడం వల్ల పిల్లలకు శుభప్రదంగా పరిగణించబడదు. హిందూ విశ్వాసం ప్రకారము కుటుంబంలోని పెద్ద కొడుకు లేదా పెద్ద కుమార్తె వివాహము జ్యేష్ఠమాసంలో జరగకూడదు.